పోవాలని చెప్పి కూడా మేము కోరుకుంటూ, అలాగే ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పరంగా కూడా మన మేడం గారు చూసినట్లయితే మేము ఎప్పుడు వచ్చినా కానీ చాలా సహకరించి మెంబర్షిప్ ఇవ్వడం లేనైతేనేమి, ఏదైనా మీటింగ్స్ అట్లా ఉమెన్ వింగ్ ఉమెన్స్ తరఫున ఏదైనా మీటింగ్స్ అట్లా పిలిచినప్పుడల్లా కూడా మేడం గారు వచ్చి చాలా చక్కగా పార్టిసిపేట్ చేస్తూ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పరంగా కూడా చాలా చక్కటి మంచి సర్వీస్ అందిస్తూ మన తోడ్పాటుని అందించిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేడం గారి గురించి నేను చెప్పాలనిపిస్తుంది, మీ ముందర చెప్తూ ఉన్నాను. ఇక మిగతా మన ఏపీ ఎన్జిఓ సభ్యులందరూ కూడా మంచి రిటైర్ అయ్యే లోపల ఎటువంటి రిమార్క్స్ లేకుండా, టెన్షన్స్ లేకుండా ప్రశాంతంగా తమ తమ విధులు నిర్వర్తించుకుంటూ ప్రజలకు తదనైన సేవను మనం చేస్తూ ఉండాలని కూడా సవినయంగా కోరుకుంటూ, మేడం గారు కూడా ఈ అరవై రెండు సంవత్సరాలు ఇక్కడ ఇంత ప్రశాంతంగా డ్యూటీలకు వచ్చి డ్యూటీ చేస్తున్నారంటే మేడం వృత్తి ఒకటే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతో సపోర్ట్ చేసి ఉండాలి. ముఖ్యంగా వాళ్ళ సార్ ఉంటారు, ఆయన కోఆపరేట్ చేసి మేడం గారిని తీసుకురావడము, తీసుకుపోవడము అన్ని రకాల చేసుకోవాలి. ఇంకా లేడీస్ తీసుకున్నట్లయితే వీళ్ళు ఒక పక్క ఉద్యోగం చేసుకోవాలా, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా పనులు ఉంటాయి వీళ్ళందరికీ కూడా. ఆ పనులలో కూడా ఈ ఉద్యోగం చేసుకోవడం వల్ల బాగా టైర్డ్ అయిపోయి చేసి ఇంట్లో కూడా ఒకసారి కొన్ని ఇబ్బందులు కలిగినప్పుడు ఎంతో ఓర్పు వాళ్ళ భర్త గారికి ఉండింటది కాబట్టి మేడం గారు చక్కగా ఇక్కడ చేసినారు. కాబట్టి ఈమె అరవై రెండు సంవత్సరాలు అయితే హ్యాపీగా ఉద్యోగం చేసిందంటే ముఖ్యంగా సార్ని, వీళ్ళ హస్బెండ్ గారు ఉన్నారు ఇక్కడ ఎవరు? ఓకే ఓకే అన్న, ఆయనకి వారి బంధు మిత్రాలు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ, పిల్లలకి అందరికీ కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ అభినందన తెలుపుతూ మేడం గారికి మంచి ఐశ్వర్య ఆరోగ్యాన్ని జీవిత కాలంలో రిటైర్ అయిన తర్వాత హ్యాపీగా ఉండాలని చెప్పి ఆ దేవదేవుని కోరుకుంటూ నా అవకాశం నాకు ఈ అవకాశం ఇచ్చిన మన మండల్ యుఆర్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
వెళ్ళాలి అంటే అప్పుడేనా ఆమె అప్పుడే రిటైర్ అవుతుందా అని అంటాము. అంటే అంత ఉత్సాహంగా దేవుడిచ్చిన వరము, అంత ఆరోగ్యంగా యాక్టివ్గా అందరితో కలిసి పనిచేయడము విజయలక్ష్మికి బాగా ఇది. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో తను ఉద్యోగంలో చేరడం జరిగింది. అప్పుడు రెవెన్యూ రెవెన్యూ శాఖలో జాయిన్ అయింది ఫస్ట్ స్టార్టింగ్. ఆ తర్వాత వేంపల్లి, తొండూరు, ఎర్రగుంట్ల, నెక్స్ట్ మన రాజుపాలెంలో రిటైర్డ్ కాబోతుంది. ఎక్కువ శాతము ఎక్కువ సంవత్సరాలు పనిచేసింది ఎర్రగుంట్ల మండలంలో పనిచేసినారు. రెండు వేల ఒకటిలో మన పంచాయతీ సెక్రటరీ వ్యవస్థ వచ్చినప్పుడు ఏమా రెవెన్యూలో పోవచ్చు కదా అంటే, రెవెన్యూ కంటే పంచాయతీ రాజే బాగుంది, నేను ఇక్కడే ఉండిపోతానని చెప్పడం జరిగింది. నాకు రెండు వేల ఐదు నుండి విజయలక్ష్మితో పరిచయం ఉంది. ఎర్రగుంట్లలో చాలా సంవత్సరాలు పని పనిచేసినాము కలిసి. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ కానీ టూ ఇయర్స్ కలిసి పనిచేయడం జరిగింది.
మాట గట్టిగా ఉంటుంది కానీ మనసులో ఏం పెట్టుకోకుండా బాగా అక్కడే అనేస్తుంది. వాళ్ళు బాధపడతారనేది ఏం ఉండదు. ఎవరితో అయినా కానీ మంచిగా మాట్లాడి ఆ పని సక్సెస్ అయ్యేటట్లు తను కృషి చేసేది. ఎవరొచ్చి ఏ సమాధానం అడిగినా కానీ సరైన సమాధానం చెప్తూ అందరితో కలిసిమెలిసి ఇంతవరకు ఎలాంటి సమస్య లేకుండా ఉద్యోగ విరమణ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. పని చేసిన ఎక్కడ కూడా ఎలాంటి రిమార్క్స్ లేకుండా ఇంత కానీ ఒక్క
ఆ రోజే పదవీ విరమణ అనేది మనకు తెలిసిపోయిన విషయమే. కాకపోతే ఈ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సమస్యలు ఫేస్ చేస్తూ తర్వాత అందులో కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, అన్ని రకాలమైన జీవితాలు చవి చూసిన ఎవరంటే ఒక ఉద్యోగి. థర్టీ ఇయర్స్ కానీ ఫార్టీ ఇయర్స్ కానీ ఎన్ని సంవత్సరాలు చేసినా అందులో అన్నీ మిళితమై ఉంటాయి. కాబట్టి ఎన్ని ఈ మధ్యతరగతి ఎంప్లాయీ విషయంలో ఎప్పుడు చూడని ఒడిదుడుకులు అన్ని చూస్తూ ఉంటారు. చాలా వరకు అన్ని ఫేస్ చేస్తుంటారు. ఇటు ఫ్యామిలీతోనూ అటు మన ఆఫీసులో పనిచేసే సిబ్బందితోనూ హయ్యర్ ఆఫీసర్తోనూ అందరితోనూ మమేకమయ్యి అడ్జస్ట్ అయ్యి చేసుకునే ఉద్యోగం ఏంటంటే మనకు ఎంప్లాయీ, మిడిల్ క్లాస్ ఎంప్లాయీ. కాబట్టి మేడం గారు అన్ని చూసింటారు, అన్ని రకాలమైన సమస్యలు ఎదుర్కొంటారు. ఒక చోట మంచిగా ఉంటుంది, ఇంకో చోట మంచిగా ఉండకపోవచ్చు. మనము అడ్జస్ట్ అయ్యే విధానం కూడా ఆ విధంగానే ఉంటుంది. మేడం కూడా చాలా ఏళ్ళు సర్వీస్ చేసి ప్రజలకు కానీ డిపార్ట్మెంట్ కానీ మంచి పేరు తెచ్చి ఉండి ఈరోజు అరవై రెండు సంవత్సరాల పదవీ విరమణ చేస్తున్నారంటే చాలా గొప్ప విషయము. ఆరోగ్యపరంగా కూడా వాళ్ళు చాలా వెల్, ఆమె ఫిజికల్ కూడా చాలా వెల్గా ఉన్నారు. కాబట్టి అరవై రెండు సంవత్సరాలు వస్తా అంటే చాలా మంది వీక్ అంటారు, అసలు రావడానికి కూడా ఇబ్బందిగా పడే వాళ్ళు చూస్తున్నాం ఈ రోజుల్లో. కాబట్టి మేడం కూడా చాలా యాక్టివ్గా ఉండి ఇంకొక రెండు సంవత్సరాలు ఇచ్చినా సర్వీస్ చేసే శక్తి ఆమెకు ఉంది. కాబట్టి ప్రతి ఉద్యోగికి అవసరం లేదు. యాక్చువల్గా సిక్స్టీ టూ ఇయర్స్ అనేది చాలా ఎక్కువ. కాబట్టి ఇంతటితో ముగింపు పలికి ప్రభుత్వాలు కూడా మనకు రావాల్సిన బెనిఫిట్స్ త్వరగా ఇస్తే చాలా, అదే చాలా ముఖ్యమైనది. ఇప్పుడు రిటైర్డ్ అయ్యే ఎంప్లాయీస్ అందరూ కోరుకునేది ఏంటంటే మనకు రావాల్సిన benefits as early as possible ఇస్తే అదే మనకు వాళ్ళు ఇచ్చిన పెంపు.
చెప్పినంత ఈజీ మనిషి ఏం కాదు ఆమె. ఎన్ని వచ్చినా లెక్క చేయనటువంటి మనస్తత్వం, చూద్దాంలే అనేటువంటి. ఎందుకంటే రాజుపాలెంలో పనిచేసిన వాళ్ళు, నేను ఎర్రగుంటలో పనిచేసిన వాళ్ళు చేస్తాం. ఆమె చేసినటువంటి జీపీలన్నీ గట్టి పిండాలే. మల్లెపాడు, చిన్నబెల్లూరు, పిల్లూరు, ఈ పంచాయతీలు రోజు రోజు ఒక పంచాయతీ అనమాట. కాబట్టి ఆమె ఏంటంటే ప్రతిదీ సీరియస్ గా తీసుకోదు. ఇవన్నీ మామూలే లేనటువంటి భావన ఒకటి, చూద్దాంలే ఆడిపోతుంది మన చేతులకు కాంది అనేటువంటి ఒక గట్టి నమ్మకం, మనల్ని కాకుండా ఆడిపోతుంది అనేటువంటి ఒక నమ్మకంతో ఆమె ముందుకు వెళ్ళగలిగారు. అంతేకాకుండా ఇక్కడనే ప్రశాంతంగా చేయగలిగిందంటే నాకు తెలిసి ఈ మండలంలోనే ప్రశాంతంగా ఉండింది ఆమె.
ఒకసారి హెల్త్తో కూడా ఇబ్బంది పడింది. ఏది ఏమైనా ఉద్యోగంలో ఆరోగ్యకరంగా రిటైర్డ్ అవ్వడం కూడా ఒక అదృష్టము. ఇంతమంది వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఆమె ద్వారా మనమందరము ఆమెకు సన్మానం చేయగలుగుతున్నామంటే అది ఆమె యొక్క గొప్పతనంగా మనం అందరం భావిస్తున్నాము. ఏది ఏమైనా పిల్లలందరూ ఆరోగ్యంగా.
మేడం గారు ఈరోజు రిటైర్డ్ అవుతున్నారంటే మంచి శుభదినం, మంచి రోజు. అయితే ప్రతి ఉద్యోగి కూడా జీవితంలో రిటైర్డ్ అనేది రిటైర్డ్ అనేది తప్పక తప్పక అవసరము. కావున మనం ఈరోజు ఆమెకు సన్మానం చేసి పంపించాలని మేడం గారు నిర్ణయించి ఈ అవకాశం ఇచ్చేదానికి అందరికీ.
రిటైర్ అయిన తర్వాత మేడం హ్యాపీగా లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చే పెద్దలందరికీ నమస్కారాలు.
పెద్దలకు, మన యూనియన్ సార్ గారికి, చాపాడు రాధాకృష్ణవేణి మేడం గారికి అందరికి కూడా శుభాకాంక్షలు. మేడం చాలా ఏదున్నా కూడా మా సెక్రటరీ తరఫున సపోర్టింగ్గా ఉండేది. అందులో ఇంకా మేడం బాగుంటే ఇక్కడ ఈ మండలంలో బాగుండేదని ఆశిస్తున్నాము. అదే ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
ఎప్పుడైతే మనము ఉద్యోగంలో జాయిన్ అవుతామో ఆ రోజే మనకు రిటైర్మెంట్ తేదీ కానీ తెలిసిపోతుంది. ఆ ముప్పై ఏళ్ళు ముప్పై ఐదేళ్ళు సక్రమంగా మనం ఉద్యోగం చేసుకోగలిగితే అంతకు మించిన అదృష్టం లేదు. అలాగే సార్ చెప్పినట్లు రిటైర్ అయ్యే సమయానికి మన పిల్లలందరూ సెటిల్ అయ్యి పెళ్ళిళ్ళు అయి ఉంటే అంతకు మించిన ఆనందంగానే లేదు. ఎందుకంటే సెటిల్ కాకపోతే అదొక కష్టం. రిటైర్డ్ అయిన తర్వాత పెన్షన్ మీద బ్రతకాల్సిన పరిస్థితి వస్తుంది. పిల్లలు సెటిల్ కానప్పుడు అదొక మనోవేదనకు గురి కావాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేడం గారికి అలాంటి సమస్యలు ఏవి లేవు కాబట్టి వెల్ సెటిల్డ్. నాకని తెలుసు మేడము చాలా ముక్కుసూటి కలిగిన మనిషి. చెప్పే విషయాన్ని చాలా స్ట్రైట్ గా చెప్తుంది, ఏదైనా ఉన్నా వాదిస్తుంది. నేను కానీ పక్కనే రాజుపాలెం పిహెచ్సిలోనే వర్క్ చేస్తున్నా కాబట్టి నాకు మేడం గురించి తెలుసు. యూనియన్ పరంగా ఏదైనా ఏదైనా ఒక విషయం చెప్తే నాకు మోస్ట్లీ సెక్రటేరియట్ వచ్చిన తర్వాత సభ్యత్వానికి నేను ఫస్ట్ మేడం దగ్గరికి పోవడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఏపీఎన్జిఓ అసోసియేషన్ ఈ విధంగా చెప్పినానో మేడం చాలా ఇంతకుముందు పాత సెక్రటేరియట్ అక్కడ ఉండింది, రెస్పాన్స్ కానీ మనల్ని రిసీవ్ చేసుకునే పద్ధతి కానీ చెప్పడము, కొత్తగా వచ్చిన ఉద్యోగస్తులతో సభ్యత్వం చేయించడం కానీ చాలా హెల్ప్ చేసినారు. మీకు దానికి ప్రత్యేక కృతజ్ఞతలు మేడం, ధన్యవాదాలు.
మేము మీ అందరికీ తెలిసిందే, గ్రామ సచివాలయాలు గత ఐదేళ్లుగా అందరం ఒకే తాటి మీద ఉండి పని చేస్తున్నాము. ఈ మా ఫైవ్ ఇయర్స్ ఉద్యోగుల ఉద్యోగం చేసే సమయంలో మేడం మాకు చాలా కీలక పాత్ర వహించారు. ఏదైనా గైడెన్స్, వాలంటీర్లను అలాగే మమ్మల్ని కూడా ఒకే తాటిపై నడిపించడము, తప్పైతే తప్పని చెప్పడము, వెళ్ళే వే కరెక్ట్ అయితే ఇంకా మీరు వెళ్ళేది కరెక్ట్ గానే ఉంది ఇట్లే ఉండండి అని చెప్పడము, తప్పైతే ఇది తప్పమ్మా ఇట్లా చేయకూడదు, ఇట్లా వెళ్ళండి ఇట్లా వెళ్ళండి అని చెప్తూ మమ్మల్ని గైడెన్స్ ఇచ్చి బాగా ప్రోత్సహించారు. అలాగే గ్రామ ప్రజలకు కూడా ఎంతో చేయూతగా ఉండి ప్రతి పనిని అందుబాటులో ఉండి చేయిస్తూ, మాతో చేయిస్తూ అలాగే మేడం చేస్తూ వాళ్ళకి అన్ని రకాలుగా సహకా సహకారం ఇచ్చారు. మా సెక్రటేరియట్ తరఫున అలాగే పంచాయతీరాజ్ తరఫున మొత్తం అన్ని రకాలుగా మేడం గ్రామంలో ఏం చేయగలగో అన్ని తనకు చేతనైనంత వరకు మాక్సిమం అయితే అవుతుంది, లేకుంటే లేదు. ప్రజలకైనా కూడా, పొలిటీషియన్స్కైనా కూడా, అలాగే ఉద్యోగస్తులకైనా కూడా, ఎవరికైనా కూడా కరెక్ట్ వేలో చెప్తూ వెళ్తూ మమ్మల్ని గైడెన్స్ ఇచ్చి ఇన్ని ఈ రోజు చివరి రోజుగా మేడం డ్యూటీ చేస్తూ అలాగే సన్మానం తీసుకుంటూ పదవి విరమణ ఈరోజు ఐదు గంటలకు పదవి విరమణ చేస్తూ ఈరోజు ఇంకా రెస్ట్, ఇంకా రేపటి నుంచి రెస్ట్ తీసుకోబోతున్న మేడంకి హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
కానీ ఎంపీడీఓ సిబ్బంది కానీ, ఇక్కడ మన సచివాలయ సిబ్బంది కానీ, పాత్రికేయులు కానీ, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కానీ అందరికీ నా నమస్కారం. పదవీ విరమణ అనేది సహజం. పదవీ విరమణ తర్వాత వాళ్ళ కుటుంబ వాళ్ళ కుటుంబ సభ్యులు పిల్లపాపలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
బాధగానే అనిపించినా చాలా ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు టైం ఫ్యామిలీతో టైం చాలా బాగా స్పెండ్ చేయొచ్చు. ఇంతకు ముందు అంటే ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏదైనా చేసే షాపింగ్ వెళ్ళాలన్నా, లేదమ్మా నేను ఆఫీస్కి వెళ్ళాలి ఆఫీస్కి వెళ్ళాలి ఈవినింగ్ సిక్స్ అవుతుంది, సెవెన్ అవుతుంది అలా చెప్పేది. అప్పుడు కొంచెం బాధ అనిపించేది. కానీ ఓకే పర్వాలేదు, ఎందుకంటే మా మదర్ అందరు మదర్స్ లాగా కాదు, జాబ్ చేస్తున్నారు, మనం సపోర్ట్ ఇవ్వాలి అని మేము చిన్నప్పుడే అర్థం చేసుకొని మా అమ్మకి మేము కోఆపరేట్ చేస్తూ తను ఎక్కడికైనా విజిట్ చేయాలన్నప్పుడు మేము ఇంట్లో నాన్నని చూసుకుంటూ హ్యాపీగానే ఉండేవాళ్ళం. ఇప్పుడు తనకి టైం దొరికినా మేము తనతో ఉండే లేని సిచ్యువేషన్, ఎందుకంటే మ్యారేజ్ అయిపోయింది, మాకు మా లైఫ్ వచ్చేసాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఓకే బెటర్, మేము ఇంకా సపోర్ట్ చేస్తామని కోరుకుంటున్నాం, ఆశిస్తున్నాం. మా మమ్మీ రిటైర్మెంట్ లైఫ్ ని చాలా ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
చెప్పలేకపోయినారు, నేను చెప్తున్నాను. మరి నాలో గొప్పతనం ఏం కాదు.
ఆ, మేడం గొప్పతనం అది. అంటే ఖచ్చితంగా నైన్ థర్టీకి బస్సు ఎక్కుతుంది అక్కడ. నేను ఎప్పుడన్నా తొమ్మిదిన్నరకు వీడియో కాన్ఫరెన్స్ ఉన్నప్పుడు నేను ఎక్కేవాడిని. మేడం కూడా ఖచ్చితంగా అదే టయానికి. అంటే నేను ఇంత వయసు ఉండి కూడా మేడం కరెక్ట్ టయానికి వస్తుంది. ఏంది బా, మేము పదికి అట్లా బస్సు ఎక్కుతాము, మేడం అయితే తొమ్మిదిన్నర. ఇంకో విషయం ఏంటంటే చాలా మీటింగ్స్ లో మనం మేడం గమనిస్తా ఉంటాము. ఎంతమంది ఎవడన్నా ఉన్నా అవతల ఫస్ట్ మేడం టకానే చెప్పేస్తుంది అంతే. ఆమె మనసులో ఉన్న మాట చెప్పేస్తుంది, ఇది అవుతుంది కాదు అంతే, ఏం ఆలోచన చేయదు అవతల వాడు ఏమన్నా చావని. అది మేడంలో మంచి గుణం. అంటే ఎందుకంటే మనసులో పెట్టుకొని కృంగిపోయి పోయే దానికంటే తగ్గమని చెప్పేస్తే అది అయిపోతుంది అందరితో. వాళ్ళు అవతల అవతల అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకుంటారు అర్థమయ్యే రీతిలో. సో ఈ రెండు మంచి ఆ, గుణాలు నేనైతే మేడంలో గమనించినాను. ఆ, సో మే- మేడం గారికి ఆ, రేపు పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా మీ కుటుంబ సభ్యులతో మంచి ఆ, ఉన్న టయాన్ని గడిపి ఆ, ఇక మిగిలిన కాలం అంతా కూడా సుఖ సంతోషాలతో గడపాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
అధికారులకు, ఇక్కడికి వచ్చిన సచివాలయ సిబ్బందికి, రాజుపాలెం ప్రజలకు అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. మేడం రాజుపాలెంలో ఐదు సంవత్సరాలుగా ప్రజలకు ఎల్లవేళలా కలుస్తూ ఊరి సమస్యలు ఏమొచ్చినా కానీ తక్షణమే స్పందించి సకాలంలో నీటి సమస్య కానీ ఏదైనా తగు చర్యలు తీసుకొని మంచి పేరు తెచ్చుకొని ఊర్లో అభినందనలు ఊరు ఊరి ప్రజల తరఫున అభినందనలు పొంది ఎంతో కృషి చేసినందుకు ఆమెకు రాజుపాలెం గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ఎంపీడీఓ గారికి నా కృతజ్ఞతలు.
మీటింగ్లో ఉండా.
ముఖ్యంగా విలేకరులకు, మేడం వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ నా ధన్యవాదాలు. రాజుపాలెం గ్రామంలో మేడం బాగా మంచిగా పనిచేసింది.
కొంచెం ఉండి చేయొచ్చు కదా, నాకేమి వినపరాలే.
ఏ సమస్య పరిష్కరిస్తున్నది.
ఏంటికి?
ఆ మేడం పదిహేను తర్వాత కూడా ఆ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు.
ఫస్ట్ మొదటి వ్యక్తిని నేనే కరోనా సమయంలో అటాక్ అయిన సంబంధించి కరోనా సమయంలో క్వారంటైన్ పోయినప్పుడు తిరిగి వచ్చిన తర్వాత కోలుకున్న తర్వాత కూడా ఖచ్చితంగా డ్యూటీకి రావాలనే ఉద్దేశంతో వచ్చినప్పుడు పాపం మేడం నాకు ఇంకా కొన్ని రోజులు ఇచ్చింది. బాగా హెల్త్ పరంగా నువ్వు కోలుకున్న తర్వాతనే రా లక్ష్మి, ఇక్కడ ఇంత ఇబ్బంది అయినటువంటి ఏం లేదు, చాలా సర్వీసెస్ ఇచ్చినావు, చిన్న పిల్లలు ఉన్నారు, అంత నువ్వు వచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదైతే బయోమెట్రిక్ కూడా లేదు కాబట్టి నేను ఇక్కడ మేనేజ్ చేసుకుంటాననే ఉద్దేశంతో నాకు మళ్ళీ ఫోర్టీన్ డేస్ మేడం సెలవులు ఇచ్చింది. Thank you madam. ఆ ఉద్దేశంలో అయితే మిమ్మల్ని ఎప్పుడు నేను మా వారు ఖచ్చితంగా మనస్ఫూర్తిగా అయితే నాకు చిన్న బేబీ ఆ సమయంలో అయితే చాలా ఏడ్చుకున్నాను. నాతో పాటు క్వారంటైన్ వచ్చినప్పుడు అయితే ఆ సమయంలో మేడం అయితే నిజంగానే హెల్ప్ చేసింది.
మేడం ఒక రెబల్ క్యాండిడేట్, నిజంగా మగవాళ్ళకు ధీటుగా మాట్లాడే వ్యక్తి. నాకు చాలా భయము. నేను ఎప్పుడైనా లీవ్ అడగాలనే ధైర్యం చాలదు మేడం నాకైతే. కానీ ఏ సమయంలోనైనా బాబు బాగలేదన్న సమయంలో కూడా సెలవు అయితే మంజూరు చేస్తా వచ్చినారు. ఇలాంటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సమయాలు కూడా ఉన్నాయి మేడం.
మేడం అయితే నాకు కన్న తల్లిలాగా హెల్ప్ చేశారు ప్రతి ఒక్క విషయానికి కూడా. మేడం ఈ ఫీల్డ్లో నేను రావడం కొత్త అయినా నన్నైతే కన్న తల్లిలాగా కూతుర్ని ఎలా చూసుకుంటారో ఆ విధంగానే ప్రతి ఒక్క పనికి కూడా నన్ను ఏం పిలిచేవారు కాదు. మేడమే అంతా చూసుకునేవారు. ఇప్పుడు మేడం పదవి విరమణ కాబోతుంది కాబట్టి మేడం ఇప్పుడు రిటైర్మెంట్ తర్వాత వాళ్ళ ఫ్యామిలీతో సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ సభా కార్యక్రమానికి చేసిన అతిథులందరికీ నమస్కారం. అలాగే కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా ఇంకా మేడం గురించి నేను ఇక్కడ రాజుపాలెంలో పనిచేసినప్పటి నుంచి కూడా మేడం పరిచయం నాకు. అందరూ కూడా బాగా చెప్పినారు. కానీ
తీసుకున్నది. కిందకే కిందకే కింద పెట్టు. ఓకే.
మీ అమ్మమ్మకు నువ్వు చెప్పాలి, నువ్వు పెట్టాలి అమ్మమ్మకు.
పన్నా.